జ్ఞాపకం చేస్తున్నాడు కదండి. నిర్గమకాండంలో కూడా ఒక మాట చూస్తాం. 15వ అధ్యాయంలో, నిర్గమకాండము 15వ అధ్యాయము 6వ వచనంలో, యెహోవా నీ దక్షిణ హస్తము బలముంది అతిశయించును, యెహోవా నీ దక్షిణ హస్తము శత్రువును చితక్కొట్టును కదండి. ఎంత అద్భుతమైన వాగ్దానాలు. ఒక విషయాన్ని రాయించాడు అని అంటే దానిలో సత్యం ఉంది, దానిని మనం గుడ్డిగా నమ్మొచ్చు అని అర్థం. ఆ వాగ్దానం మీద, వాక్యం మీద ఆధారపడవచ్చు. ఏ సేవకుడైనా, దేవుని చేత పిలువబడిన ఏ సేవకుడైనా ఆయన కుడి హస్తములో ఉన్నారు. ఆ కుడి హస్తము మనల్ని బలపరిచేది, శక్తినిచ్చేది, ధైర్యాన్నిచ్చేది, శత్రువును చిత్తకొట్టేది. నువ్వు వెళ్తున్న మార్గంలో, నువ్వు చేస్తున్న పరిచర్యలో మార్గమును సరళం చేయడానికి ఇష్టపడే దేవుణ్ణి నువ్వు నేను మనము కలిగి ఉన్నాము అనే ఒక ధైర్యాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు కదండి. సంఘము పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళిక, సేవకుని పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళిక, సేవకుని పక్షముగా ఆయన ఏం చేయడానికి ఇష్టపడుతున్నాడో, ఎలాంటి వాగ్దానాలను చేయడానికి ఇష్టపడుతున్నాడో, నీకు వ్యతిరేకంగా రూపించబడుతున్న ఏ శత్రువు అయినా నశించిపోతాడు, నాశనమైపోతాడు అనే గొప్ప వాగ్దానాన్ని దేవుడు చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం.